కలలో వెల్లుల్లి కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో వెల్లుల్లి యొక్క బైబిల్ అర్థం. దేవుడు మనకు ఒక సందేశం ఇచ్చాడు. ఇతరులకు కలిగే గాయం మనం నయం చేయాలి. అది ఎల్లప్పుడూ బాహ్య శరీరంలో కనిపించకపోవచ్చు, కానీ అది వారి లోపల చింతలు, ఆందోళన, బాధలు మరియు బాధల రూపంలో ఉంటుంది. మనమందరం జన్మించిన రూపంలో మనం మానవ పాత్రను పోషించగలిగేలా మనం జన్మించాము మరియు విశ్వ సృష్టికర్తను సంతోషపెట్టగల ఏకైక మార్గం అదే. మంచి చేయండి మరియు మంచిని స్వీకరించండి. ఇది బైబిల్ రూపంలో దేవుని సరళమైన సూత్రం. కలలో వెల్లుల్లి యొక్క ఆధ్యాత్మిక అర్థం. వెల్లుల్లి యొక్క ఆధ్యాత్మిక అర్థం మీ ఆత్మకు శుద్ధి అవసరమని సూచిస్తుంది మరియు మీరు మీ ఆత్మను దయ, నిజాయితీ, నిస్వార్థత మరియు అమాయకత్వంతో పోషించినప్పుడు మాత్రమే అది జరుగుతుంది. మనకు మోక్షాన్ని పొందడానికి పునాది వేసిన దేవుడు లేదా సాధువుల బోధనను మీరు అనుసరించాలి మరియు మీరు వారి పట్ల మిమ్మల్ని మీరు అంకితం చేసుకోవాలి మరియు మీ జీవితం నుండి అన్ని ప్రతికూల శక్తి ఆగిపోతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో వెల్లుల్లి తొక్క తీయడం. మీరు కలలో వెల్లుల్లి తొక్క తీస్తున్నట్లు చూసినప్పుడు మీరు మీ బలహీనతలన్నింటినీ గుర్తించి మీ జీవితంలోని అన్ని కంఫర్ట్ జోన్లను విడిచిపెట్టే సమయం ఆసన్నమైందని సూచిస్తుంది మరియు ఈ విధంగా మీరు మీ జీవితంలో ఎంతో ఆశించిన విజయాన్ని పొందుతారు. కలలో వెల్లుల్లి రెబ్బ. మీ శక్తులు ఇంకా ఉపయోగించబడలేదు మరియు మీరు జీవితంలోని ఈ దశలో మీ నిజమైన మిమ్మల్ని బయటకు తీసుకురావాలి లేదా మీ నిజమైన శక్తిని చూపించాలి. ఇది మిమ్మల్ని మీ జీవితంలో తదుపరి స్థాయికి తీసుకెళుతుంది. ఇది ఉపచేతన మనస్సు నుండి ఈ కల యొక్క ఏకైక సందేశం. కలలో వెల్లుల్లి తినడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి తినడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి తినడం అంటే మీరు జీవితంలోని ప్రస్తుత దశలో ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉన్నారని అర్థం. మీ శక్తి మరియు ఉత్సాహం మరొక స్థాయిలో ఉన్నాయి. ఇది చాలా మంచి విషయానికి మరియు దీనిని కలలు కనేవాడు సానుకూల కలగా తీసుకోవాలి. కలలో వెల్లుల్లి కోయడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి కోయడం అంటే ఏమిటి? మీరు జీవితంలో ముక్కుసూటి వ్యక్తి అని, ఎప్పుడూ సాకులు చెప్పడం, ఫిర్యాదు చేయడం ఇష్టపడరని కల చెబుతుంది. మీరు ఇతరులలో సమస్యలను చూడని వ్యక్తి కాదు, కానీ సమస్యలను పరిష్కరించుకోవడానికి మరియు మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవడానికి ఇష్టపడతారు. ఇది వారి జీవితంలో కలిగి ఉండగల అద్భుతమైన లక్షణం. కలలో వెల్లుల్లి తీయడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి తీయడం అంటే ఏమిటి? వెల్లుల్లి కోసుకుంటున్న కల అంటే నేటి పోటీ ప్రపంచంలో మీకు అవసరమైన జీవితంలో సరళంగా ఉండటం మరియు అనుకూల లక్షణాలను నేర్చుకోవడం నేర్చుకోవాలి. జీవితంలో మీ ఉత్తమమైన దాన్ని ఇవ్వడం మాత్రమే మీరు చేయగలిగే ఏకైక పని అని మీరు గుర్తుంచుకోవాలి మరియు మిగిలినది దేవునిపై వదిలివేయాలి.
వెల్లుల్లి చెట్టు కలలో కనిపించడం అంటే ఏమిటి? వెల్లుల్లి చెట్టు కలలో కనిపించడం అంటే ఏమిటి? వెల్లుల్లి చెట్టు కలలో ఒక వ్యక్తి ప్రస్తుత జీవితంలో పొందగలిగే అన్ని దాగి ఉన్న అవకాశాలు మరియు అవకాశాల గురించి చెబుతుంది. వెల్లుల్లి భూమి లోపల దాగి ఉన్నట్లుగా, ఆ కూరను పొందడానికి మనం దానిని పెకిలించాలి. ఇప్పుడు ఈ చెట్టు నుండి వారు ఏమి తీసుకుంటారనేది కలలు కనేవారి ఇష్టం. తమలోని నిజమైన ప్రతిభను బయటకు తీసుకురావడం కంటే కలలు కనేవారికి వేరే మార్గం లేదు. ఇది నిరంతరం తమను తాము మెరుగుపరుచుకోవడం మరియు జీవితంలో కష్టపడి పనిచేయడం ద్వారా సాధ్యమవుతుంది. వెల్లుల్లి ఆకును కలలో చూడటం అంటే ఏమిటి? ఒక కలలో వెల్లుల్లి ఆకు లేదా ఆకులు చూసినప్పుడు, వారు జీవితంలోని విషయాల పట్ల మరింత సహజమైన వైఖరిని అలవర్చుకోవాలి మరియు మీలోని నకిలీ మంచి వైపును చూపించడానికి ఇతరుల ముందు నకిలీగా ఉండవలసిన అవసరం లేదు. వాస్తవంగా ఉండటం మరియు దౌత్యపరంగా ఉండటం విజయానికి కీలకం. కలలో వెల్లుల్లి తినడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లిని పొందే కల అంటే మీరు రాబోయే కాలంలో ఒక దశను పొందుతారు. అక్కడ మీరు మీ విలువను సులభంగా నిరూపించుకోవచ్చు మరియు ప్రపంచం ముందు మీ ప్రతిభను ప్రదర్శించవచ్చు. కాబట్టి సిద్ధంగా ఉండండి మరియు మీ జీవితంలో త్వరలో రాబోయే సానుకూలమైన దాని కోసం మీ శక్తినంతా కేంద్రీకరించండి. కలలో తెల్ల వెల్లుల్లి. తెల్ల వెల్లుల్లిని చూసే కల కలలు కనేవారి జీవితంలో కొన్ని శుభ సంఘటనలు జరగవచ్చని సూచిస్తుంది. అది వారి జీవిత గమనాన్ని మార్చగలదు మరియు కలలు కనేవాడు దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. తద్వారా వారు పేరు, కీర్తి మరియు డబ్బు పొందే అవకాశాలను మరింత ప్రకాశవంతం చేస్తారు. వెల్లుల్లి రాలడం కలలో చూడటం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి రాలడం చూసినప్పుడు జీవితంలో ఆశ మరియు నమ్మకం కోల్పోవడాన్ని సూచిస్తుంది. అవి లేకుండా ఏమీ సాధ్యం కాదు. కాబట్టి మీరు జీవితంలో ఏదైనా లక్ష్యం కోసం కష్టపడి పనిచేస్తున్నప్పటికీ, మీరు విశ్వాసం మరియు ఓపికను కలిగి ఉండటం నేర్చుకోవాలి. విశ్వం ద్వారా ప్రతిదీ మీకు సమయానికి వస్తుంది. కలలో వెల్లుల్లి ఇవ్వడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి ఇవ్వడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి దానం చేయడం అంటే మీరు మీ జీవితంలో నిస్వార్థత మరియు దయ నేర్చుకోవాలి. మీరు మిమ్మల్ని మీరు ఎలా చూడాలనుకుంటున్నారో అలాగే ఇతరులను కూడా సంతోషంగా చూడాలనుకునే నిస్వార్థ వ్యక్తిగా మీరు ఉండాలి. ఈ కల ఒకరి జీవితంలో దయ మరియు విశాల హృదయం గురించి చెబుతుంది. వెల్లుల్లి దొంగిలించడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లిని దొంగిలించడం అంటే ఏమిటి? వెల్లుల్లిని దొంగిలించాలని కలలు కనడం అంటే మీరు మీకంటే ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించే వ్యక్తి అని మరియు మీరు ఇతరుల కృషి, నైపుణ్యాలు మరియు విజయాలకు క్రెడిట్ ఇస్తారని అర్థం. ఇది మీ జీవితంలో విజయాన్ని అందించే అద్భుతమైన లక్షణం. ఇది మీరు జీవితంలో ఎంత నిస్వార్థంగా ఉన్నారో చూపిస్తుంది మరియు దేవుడు మీకు అన్ని మంచి విషయాలను ఆశీర్వదిస్తున్నాడని కూడా చూపిస్తుంది. వెల్లుల్లి విసరడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి విసరడం అంటే ఏమిటి? ఈ కల రాబోయే కాలంలో మీరు కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవలసి వస్తుందని చెబుతుంది. కాబట్టి మీ ఆరోగ్యాన్ని మంచి స్థితిలో ఉంచడానికి సరిగ్గా తినండి మరియు పిజ్జా, బర్గర్లు, పాస్తా వంటి ఫాస్ట్ ఫుడ్లకు దూరంగా ఉండండి.
కలలో ఆకుపచ్చ వెల్లుల్లి అంటే ఏమిటి? పచ్చి వెల్లుల్లి కల అంటే మీరు త్వరలో కొంత ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు, కానీ మీ తెలివితేటలు మరియు ప్రశాంతమైన మనస్సుతో మీరు ఆ పరిస్థితిని అధిగమిస్తారు. ఈ కల రాబోయే కాలంలో మీ జీవితంలో ప్రతికూల మరియు సానుకూల సంఘటనలు రెండూ జరుగుతాయని చూపిస్తుంది. కలలో గోధుమ వెల్లుల్లి అంటే ఏమిటి? కలలో గోధుమ వెల్లుల్లి అర్థం ఏమిటి? మీ వృత్తి జీవితంలో మీరు సులభంగా విజయం సాధిస్తారని కలలు కనేవారికి కల చెబుతుంది. మీ తేలికపాటి ప్రయత్నాలు మీకు భారీ ఫలితాలను తీసుకురావచ్చు, కానీ ఈ కల యొక్క ఏకైక అర్థం దానికోసం కష్టపడి పనిచేయడం ఆపకండి. విజయం సాధించకండి, ఎందుకంటే మీ జీవితంలో మీకు బంగారు స్థానం లభించింది. కలలో ఎర్ర వెల్లుల్లి అంటే ఏమిటి? ఈ కల కలలు కనేవారికి తప్పుడు మార్గంలో ఉన్నవారిని మరియు మీ జీవితంలో అంతరాయాన్ని కలిగించే వారిని వదిలించుకోవాలని ఒక హెచ్చరిక. వారు చెడు వ్యసనం ఉన్నవారు లేదా హానికరమైన కార్యకలాపాలలో మునిగిపోయిన వ్యక్తులు కావచ్చు. కలలో పసుపు వెల్లుల్లి అంటే ఏమిటి? పసుపు వెల్లుల్లి కలలో కనిపించడం వల్ల మీ జీవితంలో మీ కమ్యూనికేషన్ మరింత బలపడుతుందని చెబుతుంది. కొంతమంది నిజమైన స్నేహితులను చేసుకోండి మరియు వారికి సహాయం చేయండి మరియు వారి నుండి సహాయం పొందండి. మంచి వ్యక్తులు మన జీవితంలోకి ప్రవేశించినప్పుడు జీవితం ఈ భూమిపై స్వర్గంగా మారుతుంది. కలలో గులాబీ వెల్లుల్లి అంటే ఏమిటి? గులాబీ వెల్లుల్లి కల మీ జీవితంలో మీరు బాధపడ్డారని, ఆందోళన చెందుతున్నారని మరియు కోపంగా ఉన్నారని సూచిస్తుంది. కారణం మీకు బాగా తెలిసి ఉండవచ్చు మరియు ఉపచేతన మనస్సు నుండి ఈ కల యొక్క ఏకైక సందేశం అయిన పరిస్థితిని మీరు అధిగమించాలి. కలలో వెల్లుల్లిని రిఫ్రిజిరేటర్ లోపల పెట్టడం. జీవితంలో కష్టకాలంలో వెల్లుల్లిని ఆయుధంగా ఉపయోగించుకునే వ్యక్తుల నుండి మీ పనిని లేదా రహస్యాలను దాచి ఉంచాలని రిఫ్రిజిరేటర్ లోపల వెల్లుల్లి పెట్టాలనే కల సూచిస్తుంది. ఈ కల ద్వారా ఉపచేతన మనస్సు నుండి వచ్చే ఏకైక సూచన ఇది. కలలో పండిన వెల్లుల్లి అంటే ఏమిటి? కలలో పండిన వెల్లుల్లి కల అంటే మీ నిర్ణయాలు మరియు ఆలోచనలు మీకు అనుకూలంగా పనిచేస్తాయని మరియు మీరు మీ పని నుండి మంచి సంపదను సంపాదిస్తారని అర్థం. మీ దీర్ఘకాల ఓర్పు ఫలవంతమవుతుంది. ఇది ఈ కల యొక్క ఏకైక సందేశం. కలలో వెల్లుల్లి ఎక్కువగా ఉండటం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి ఎక్కువగా ఉండటం అంటే మీ చుట్టూ ఉన్న సానుకూల మనస్సు కలిగిన, ప్రతిభ మరియు నైపుణ్యాలు కలిగిన వ్యక్తులను కనుగొనడం. వారు మీ చుట్టూ సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తారు. వారు మీ జీవితంలో ఎదుగుదలకు మరియు రాబోయే కాలంలో ఊహించలేని విజయానికి మరింత సహాయపడతారు. కలలో వెల్లుల్లి కొనడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి కొనడం అంటే ఏమిటి? వెల్లుల్లి కొంటున్న కల అంటే జీవితంలో ఏదైనా చేయాలనే మక్కువ మీకు లేదని అర్థం. కలలు కనే వ్యక్తి జీవితంలో నిరాశావాద వైఖరిని కలిగి ఉంటాడు మరియు వారు జీవితంలోని కంఫర్ట్ జోన్ను వదులుకోవడానికి సిద్ధంగా ఉండరు. వారు సరైన మార్గంలో నడవాలని మరియు ఈ విధంగా వారు తమ కలలను సాకారం చేసుకుంటారని కల చెబుతుంది.
వెల్లుల్లి అమ్మడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లిని అమ్మడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి అమ్ముతున్నట్లు కల వస్తే మీరు జీవితాన్ని చూశారని, జీవితంలోని అనేక పాఠాలు నేర్చుకున్నారని, జీవితంలో మీరు మీ స్వంత నిర్ణయాలు తీసుకునేంత పరిణతి చెందిన దశకు చేరుకున్నారని అర్థం. ఇది అద్భుతమైన విషయానికి మరియు ఈ కల ద్వారా ఉపచేతన మనస్సు ద్వారా ప్రశంసించబడుతుంది. వెల్లుల్లిని కోయడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లిని కోయడం అంటే ఏమిటి? వెల్లుల్లిని కోస్తున్నట్లు కల వస్తే మీ వృత్తి జీవితంలో మీ పోటీదారులపై మీకు ముందంజ వేయడానికి మీకు కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయని అర్థం. ఇది మీ మనస్సులో సానుకూల ఆలోచనలు మరియు శక్తి ప్రవాహాన్ని కూడా చూపించే కల. కలలో వెల్లుల్లి కోయడం అంటే ఏమిటి? కలలో వెల్లుల్లి కోయడం అంటే ఏమిటి? వెల్లుల్లిని కత్తితో కోస్తున్నట్లు కల వస్తే మీరు కష్టకాలం ఎదుర్కొంటున్నారని అర్థం, కానీ జీవితంలో వదులుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. జీవితంలో మంచి మరియు చెడు దశలు రెండూ ఉంటాయని మీరు అర్థం చేసుకున్నారు మరియు మీ పేరులోని సూర్యుడు ఉదయించి మీ జీవితాన్ని వెలిగించే దశ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. కలలో వెల్లుల్లి రసం తయారు చేయడం. వెల్లుల్లి రసం తయారు చేయాలనే కల అంటే మీరు మీ నైపుణ్యాలను ఉపయోగించి
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.